NTR జిల్లా నందిగామ పాత బస్టాండు శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో చోరీ జరిగింది. శుక్రవారం రాత్రి దొంగ ఆలయంలో ప్రవేశించి రెండు హుండీలను పగలగొట్టే ప్రయత్నం చేశాడు. అందుట్లో ఒక హుండీని మాత్రమే తెరవగలిగాడు, రెండో హుండీని తెరవలేకపోయాడు. ఆ హుండీలో ఉన్న నగదుని తీసుకువెళ్ళిపోయాడు. ఆలయ అధికారులు తెలిపిన సమాచారం ప్రకారం 20,000 నుంచి 30,000 వరకు నగదు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు శుక్రవారం ఉదయం పోలీసులు రంగప్రవేశం చేశారు. CCTV ఫుటేజ్ని పరిశీలించారు. అందుట్లో దొంగ కదలికలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ మేరకు పోలీసులు విచారణ చేపట్టారు.
నందిగామ పాత బస్టాండ్ దేవాలయము విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో రాత్రి దొంగలు తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి దేవాలయం యొక్క హుండీలు పగలగొట్టి హుండీల్లో డబ్బులు సుమారు ఒక 25-30 వేల రూపాయలు దొంగతనం చేయడం జరిగింది. ఈ విషయము పొద్దున్నే దేవాలయం వాచ్మ్యాన్ శుభ్రం చేయడానికి వచ్చినప్పుడు తాళాలు పగలగొట్టడం చూసి నాకు కబురు చేసినాడు. నేను వచ్చి చూసి డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పరిశీలన చేసి రిపోర్ట్ రాసుకొని వెళ్ళారు. సీసీ కెమెరాలు చూసి దర్యాప్తు చేస్తామని చెప్పడం జరిగింది.
రెండు ఉండీలు ఉన్నాయండి. రెండు ఉండీలు పగలగొట్టారు. ఒక ఉండి తలుపు రాలేదు. ఈ ఉండిలో డబ్బులు ఎత్తుకుపోయారు. అది నేను వచ్చేటప్పటికే ఉండి తలుపులు తీసి ఉంది. అది నేను గుళ్ళో అర్చకుడిని.